హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మదర్స్ డే సందర్భంగా మా పిల్లలు చిన్న గిఫ్ట్ ఇచ్చారండి. గిఫ్ట్ చిన్నదైనా నాకు అది ఎంతో విలువైందండి. కిచెన్లో కానీ దేవుడి దగ్గర పూజ చేసేటప్పుడు కానీ చాలా ఇబ్బంది పడుతున్నాను. పెద్ద ఫ్యాన్లో వేసుకోవాలంటే అన్ని దిక్కలు కుదరవు కదా, అన్ని చిన్న ఫ్యాన్ తెచ్చారు పిల్లలు చూసి ఎండల్లో నేను పడ్డ ఇబ్బందికి. అందుకని చెప్పేసి కిచెన్లో దేవుడి దగ్గర నాకు బాగా యూస్ఫుల్ అవుతుందండి. ఇది ఎటు తిప్పినా తిరుగుతుంది చూడండి, ఎటు సైడ్ అయినా తిరుగుతుంది. మనం ఎక్కడికన్నా రెడీ అవ్వాలనుకున్నప్పుడు కానీ, లేకపోతే వేరే ఊర్లకి ఎక్కడికన్నా పోయినప్పుడు కానీ మనకు బాగా ఇది అవసరం పడుతుందండి. ఇదిగో చూడండి, ఈరోజు మనం రవ్వ దోశ పోసుకునేదానికి ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నానండి. ఒక కప్పు బియ్యపు పిండి తీసుకుంటున్నాను. చూడండి, రవ్వ దోశ ఎంతో టేస్టీ టేస్టీగా ఉంటుందండి ఈ రవ్వ దోశ. ఇంత మేము అప్పటికప్పుడు కావాలనుకున్నప్పుడు ఇట్లాగే చేసుకుంటాము. ఒక కప్పు బియ్యపు పిండి పోసాను. అదిగో పాతి కప్పు మైదా తీసుకున్నానండి. గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, నేను మైదా తీసుకున్నాను. అదిగో చూడండి, మూడు పిండిలు తీసుకొని కొంచెం ఒక హాఫ్ స్పూన్ చక్కెర తీసుకున్నాను. కొంచెం టేస్ట్, నాలుగు టేస్ట్ వచ్చేటట్టుగా, మనకు కలర్ వచ్చేటట్టుగా. అది ఒక చిన్న ఉల్లిపాయి, కొత్తిమీర, జీలకర్ర తీసుకున్నానండి. తగినంత మనం ఉప్పు వేసుకుంటున్నాము. తీసుకొని బాగా అదంతా కలిపేసుకోవాలండి. బాగా కలుపుకొని దీనికి నాలుగు కప్పులు నీళ్లు పడతాయండి మన ఈ రవ్వకి. మళ్ళీ మధ్యలో ఒకసారి రెండు మూడు దోశలు అయిన తర్వాత మళ్ళీ కొంచెం వేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడైతే రెండు కప్పులు పోసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. అదంతా మనం వేసుకున్న ఈ పొళ్ళన్నీ బాగా నీట్గా గుజ్జులాగా కలిపేసుకొని తర్వాత మళ్ళీ రెండు కప్పులు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం రెండు కప్పులు యాడ్ చేసుకొని బాగా కలిపేసుకుంటున్నాం చూడండి. దాంట్లో సన్న అది మనం రెండు కప్పులు పోసేసుకొని ఆ పిండి అంతా చూడండి వంట లేకుండా గుజ్జులాగా బాగా కలిపేసుకోవాలా. చూడండి, మళ్ళీ మిగతా రెండు కప్పులు ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఒక కప్పు పోసాను, ఇంకొక కప్పు తీసుకొని నాలుగు కప్పులు పడితే ఇంకా ఒక కప్పు కూడా మధ్యలో పట్టద్దండి. మనం రెండు మూడు దోశలు వేసాక తర్వాత కూడా మళ్ళీ ఒక కప్పు దాకా ఉదరాపదరా నీళ్లు పట్టేస్తే పోసుకోవాలి మనము. ఇప్పుడు ఇదంతా కలిపి పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు బాగా నానే నానబెట్టుకోవాలి. మనం చట్నీలో రెడీ చేసుకునే వరకు ఒక ఇరవై నిమిషాలు నానాలండి. నానితే అప్పుడు బాగా దోశ మనకు మెదువుగా బాగా కలర్తో వస్తుందండి దోశ. చూడండి, ఇంకా మనం కొత్తిమీర కొంచెం ఎగస్ట్రానే వేసుకోవచ్చు. అది నేనైతే ఎక్కువ శాతం వేసినాను. ఒక ఇరవై నిమిషాలు ఆగాక మూత తీసినాను. చూడండి ఏ రకంతో ఉందో, అంత అడుక్కు చేరుకొని ఉందనమాట. అది అంతా మనం కలబెట్టేసుకొని బాగా అది ఒక పెనం తీసుకొని ఒక ఉల్లిపాయ ముక్క బాగా తీసి రుద్దేసి కొన్ని కొలుకులు వేసేసుకొని మనం ఇప్పుడు దోశ స్టార్ట్ చేస్తున్నామండి. అదిగో చూడండి, ఆ విధంగా మనం రవ్వ దోశ పోసేసుకోవాలి. ఎక్కువ శాతం పోస్తే మళ్ళీ లావు వచ్చేస్తుందండి దోశ. అది పోసేసి ఒక రెండు స్పూన్ల దాకా నూనె వేసుకోవాలండి. అదిగో చూడండి, నేనైతే చాలా పలసంగా పోసేసుకున్నానండి. అదిగో చూడండి.
బాగా మోయినంగా మంచి మెతుకుగా కంచి కలర్తో ఎంతో రుచిగా ఉంటుందండి ఈ దోశ. చూడండి చూడండి ఆ విధంగా పోసుకోవాలా. మనం ప్రతి దోశకు కూడా బాగా కలిపేసుకొని పిండినంతా బాగా కలుపుకుంటా పోసేసుకోవాలండి. లే లేదనుకుంటే లోపల అడుగునంతా రవ్వ చేరుకొని పోయి పైన నీళ్ళలాగా వచ్చేసి ప్రతి దోశకి బాగా తిరగేసి కలబెట్టేసేసుకొని పోసుకోవాలి మనం. అప్పటికప్పుడు ఏం లేదు ఇంట్లో అనుకున్నా పది నిమిషాలు చకచకా రెడీ చేసేసుకొని మనం ఈ దోశ వేడివేడిగా పోసేసుకొని తినేసేయచ్చండి. చూడండి, నేను ఎక్కువగా కాలనీయలేదండి, మౌనంగా కాల్చుకుంటున్నానండి. చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో దోశ. చూడండి, మంచి కలర్తో మంచి రుచికరంగా బ్రహ్మాండంగా ఉంది. ఇంకా నెయ్యి వేసుకొని తినేవాళ్ళు నెయ్యి కూడా వేసుకోవచ్చండి. ఈ ఐటమ్స్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.